Hello family, welcome to family cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి కర్ణాటక స్పెషల్ దొన్నె బిర్యాని అండి. చేసి చూపిస్తారు మా అమ్మ. రెసిపీలోకి వెళ్దామండి.
హాయ్ అండి.
హాయ్ అండి. ఏమేమి వేసావు?
దొన్నె బిర్యానీకి కావాల్సినవన్నీ
చెక్క, లవంగాలు, యాలక్కులు, మిరియాలు.
ఏమేమి వేసుకుంటున్నా?
ఉందమ్మా. చెక్క, లవంగాలు, మిరియాలు, యాలక్కులు, ఇవన్నీ వేయాల ఎంచల్ల.
లైట్ గా ఫ్రై చేసుకోవాలండి, థర్టీ సెకండ్స్ అంతే.
తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, అల్లము అన్నీ
హాయ్ ఫ్రెండ్స్ అంటావా? చెప్పు.
బాగున్నాడు అసలు.
బాగా నేర్చుకోండి చెప్తే.
అమ్మమ్మ దొన్నె బిర్యానీ చేస్తా ఉందా
అమ్మమ్మకు బిర్యానీ చేస్తాను.
చూడండి, ఇలా లైట్ గా వేయించుకోవాలి.
తీసేసుకున్నాను.
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా,
కొత్తిమీర, పుదీనా,
ఇది కూడా లైట్ గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇది చికెన్ కలిపి పెట్టుకుందామండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఎన్ని స్పూన్లు వేస్తుంది?
రెండు స్పూన్లు మా,
మరి చికెన్ మూడు కేజీలు మేము అందరికీ చేసుకుంటున్నామండి.
పసుపు తగినంత, కారము రెండు స్పూన్లు వేసిందాము. సాల్ట్ తేలేదమ్మా, సాల్ట్
ఉంది పర్లేదు, వాళ్ళు వాళ్ళు కొన్ని మళ్ళీ
వేసి మళ్ళా తీసుకోవచ్చు.
పెరుగు
వేస్తాను.
ఇదంతా బాగా మిక్స్ చేసుకొని చికెన్ లో కలుపుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి చికెన్.
ఒక స్పూన్ వేస్తాను.
చికెన్ వేసి కలుపుకున్నాము.
చికెన్ వేస్తాను. కడిగి పెట్టుకున్నామండి ఉప్పు పసుపు వేసి చికెన్. ఇప్పుడు దీంట్లోకి వేసి కలుపుదాము.
ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేదా?
ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలమ్మా.
అలోపు ఇదంతా మిక్సీ పెట్టుకోవాలి. ఫ్రై చేసుకోండి ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి.
ఇదంతా మిక్సీ పట్టుకోవాలండి. ఆలోపు
సోప్ తేలమ్మా పైకి కడుక్కుండేకి, చేతులు కడుక్కుండేకి.
ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవచ్చండి. రెండు కలిపేసి మిక్సీ పట్టుకోవచ్చు, సపరేట్ ఏం పట్టుకోనక్కర్లేదు.
పిన్ని, ఈ మిక్సీ కొట్టుకునే లోపల స్ట్రాంగ్ గా ఒక కాఫీ చేద్దామా?
పెట్టు మా, కాఫీ పెట్టు, కాఫీకి పెట్టు,
పళ్ళు వస్తా ఉంది.
కాఫీకి పెట్టు.
చారాను అన్నాన్ని బిర్యానీకి పెట్టుకున్నామండి. చెక్క, లవంగాలు, నాలుగు ఏలక గుడ్డలు, బిర్యానీ ఆకు నాలుగు. అన్నం ఎక్కువ కదండి, అందుకు మేము కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం బిర్యానీ ఆకు, కొద్దిగా ఆనియన్.
బాగా తాగింది నూనె.
బాగా ఫ్రై చేసుకున్నాము బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాము, బ్రౌన్ కలర్ వచ్చినవి ఆనియన్లు. చికెన్ వేసుకున్నాము. చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక టెన్ మినిట్స్ అంతా. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఇలా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఆడిచ్చి పెట్టుకోండి. కొత్తిమీర, పుదీనా అన్ని మొత్తం అన్ని కలిపి మిక్సీ పట్టినామండి.
అన్ని
చెక్క, లవంగాలు, తెల్లగడ్డ, అల్లం అన్ని వేయించుకున్నాం కదా ఫస్ట్ ఆయిల్లో, అదంతా మిక్సీ పట్టేసాము.
యాలక్కిలు
ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలండి. పేస్ట్ ఆల్రెడీ ఫ్రై చేసి ఆడించినాం కాబట్టి. ఈ రోజు గాలి ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్, మిద్దె పైన పెట్టుకున్నాము.
గోడ వైపు మళ్ళీ
చూడండి ఫ్రెండ్స్, రెండు నిమిషాలు బాగా వేయించినాము మసాలా కూడా. ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాము. ఒక గ్లాసు రైస్ కి రెండు గ్లాసులు వాటర్. చూడండి బాగా ఎసురు తెలుస్తుంది. బియ్యం వేసుకున్నాము.
ఫోన్ పే చేస్తాను నేను.
అయిపోయిందా?
ఏంది
ఎట్లుంది? బాగుంది అత్త.
సూపర్ ఉంది, సూపర్ గా ఉంది donne biryani. అన్నలా కరిగిపోతాం.
సూపర్ ఉంది నాన్న.
మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్.
మీరు కూడా లైక్ చేసి
బాగానే చెప్పింది రైటింగ్ వాళ్ళమ్మ.
రాజా.